Icon star Allu Arjun Atlee కాంబినేషన్లో తెరకెక్కుతున్న మెగా ప్రాజెక్ట్ పై రోజు రోజుకి అంచనాలు పెరుగుతున్నాయి. పుష్ప టూ తర్వాత వస్తున్న సినిమా కావడంతో A A twenty two పై మొదటి నుంచే భారీ హైప్ నెలకొంది. ఇప్పటికే deepika padukone హీరోయిన్ గా ఫిక్స్ కాగా ఇప్పుడు నేషనల్ క్రష్ రష్మిక మందన కూడా కీలక పాత్రలో నటిస్తున్నారన్న వార్తలు వైరల్ అవుతున్నాయి. పుష్పలో శ్రీవల్లి పాత్రతో దేశవ్యాప్తంగా క్రేజ్ సంపాదించిన రష్మిక ఈసారి పూర్తిగా భిన్నంగా ప్రతినాయక షేడ్స్ ఉన్న రోల్లో కనిపించనున్నారట. యాక్షన్ సీన్స్ కోసం స్పెషల్ ట్రైనింగ్ కూడా తీసుకుంటున్నారన్న టాక్ వినిపిస్తోంది. ముంబై షెడ్యూల్లో ఆమె సోలో సీన్లు ఇప్పటికే షూట్ చేసినట్లు సమాచారం. Sun Pictures భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సినిమాలో Mrunal Thakur, రమ్యకృష్ణ, Vijay Sethupathi, యోగిబాబు వంటి స్టార్ కాస్ట్ కూడా ఉండు ఉండనుందని ప్రచారం. atlee మాస్ టేకింగ్ కు allu arjun స్టైల్ జతకలిస్తే పుష్పను మించే బాక్సాఫీస్ సంచలనం ఖాయమని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని Subscribe చేసుకోండి.